భోగిమంట వేద్దాం అనుకుంటున్నారా? మంచి డెసిషన్. కానీ ఈ టెన్ రూల్స్ తప్పక పాటించాలి. నంబర్ వన్, డివైన్ అవర్, అదే బ్రహ్మముహూర్తం. అంటే సన్ రైజ్ కి వన్ అండ్ హాఫ్ అవర్ ముందు, అంటే ఇంచుమించు ఫోర్ నుంచి ఫైవ్ లోపల భోగి మంటని వేయాలి. నంబర్ టూ, అప్పుడంటే స్ట్రీట్ అందరికీ ఒక భోగిమంటే ఉండేది. ఇప్పుడైతే ఎవరికి వాళ్ళు వేసేసుకుంటున్నారు కాబట్టి అట్లీస్ట్ ఇంటికి ఈస్ట్ are north లో ఖాళీగా ఉన్న ప్లేస్ లో ముగ్గు వేసి వాటిపై కర్రలు పేర్చండి. నంబర్ త్రీ, ఇంట్లో waste and useless wooden things, ఇంకా peepal, mango and Indian fig కర్రలను కూడా. పీపుల్ అంటే రావి చెట్టు, మ్యాంగో అంటే మీకు తెలిసిందే, అండ్ ఇండియన్ ఫిగ్ అంటే మేడి చెట్టు. వీటిలన్నిటికన్నా ఇంపార్టెంట్ గా డ్రైడ్ కౌడంగ్ కేక్స్, అదే మన పేడ పిడకలు, ఇవన్నీ పెట్టి కర్పూరంతో భోగి మంటను వేయాలి. ఈ భోగి మంటల్లో వేసే పేడ పిడకలకు కూడా ఒక స్టోరీ ఉంది. మీకు తెలుసుంటే భోగి ధనుర్మాసం చివరి రోజున వస్తుంది. అండ్ ఈ ధనుర్మాసంలో మన టౌన్స్ లో అంతంత మాత్రమే, కానీ పల్లెటూరుల్లో ఈ నెలంతా రంగోలీ కాంపిటీషనే జరుగుతుంది. తెల్లవారక ముందే ఇంటి ముందు పెద్ద ముగ్గులు ప్రత్యక్షమైపోతాయి. అండ్ ఈ ధనుర్మాసంలో స్పెషల్ గీతల ముగ్గులు. ఈ గీతల ముగ్గులో కూడా పాము ముగ్గు, తాబేలు ముగ్గు, గుమ్మడికాయ ముగ్గు, బోల్డ్ వెరైటీస్ ఉంటాయిలేండి. అండ్ వీటిలన్నిటికన్నా స్పెషల్ ముగ్గు మీద గొబ్బెమ్మ. గొబ్బెమ్మ అంటే ముగ్గుల మధ్యన ఆవు పేడతో చేసి పసుపు, పూలు, కుంకుమతో అలంకరించే లక్ష్మీదేవి స్వరూపం అంటారు. ఈ గొబ్బెమ్మల్నే నెలంతా ఎండబెట్టి ధనుర్మాసం చివరి రోజున భోగి మంటల్లో వేసేస్తారు. నంబర్ ఫోర్, అగ్నినే దైవంగా భావిస్తాం కాబట్టి భోగి మంటలకు పాత బాధలు, నెగిటివ్ ఆలోచనలు వదిలేయాలని, కొత్త ఆశలు, మంచి సంకల్పాలు చేయాలని నమస్కారం చేసి ప్రార్థించాలి. నంబర్ ఫైవ్, భోగిమంట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇంటికి హరిదాస్ గాని వచ్చినట్లయితే హరిదాసును కూడా భోగిమంట చుట్టూ తిరగమని చెప్పండి. ఇలా చేస్తే ఇంట్లోకి సుఖశాంతులు వస్తాయని బిలీఫ్. నంబర్ సిక్స్, భోగిమంట దగ్గర ఒక బిందె నీళ్లు ఉంచుకోవాలి. చివర్లో మంట తగ్గిన తర్వాత ఈ బిందె నీళ్లను స్నానం చేసిన నీళ్లలో కలుపుకొని కొన్ని ఫ్యామిలీ మెంబర్స్ అంతా స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల ప్లానెటరీ ఎఫ్లిక్షన్స్ అండ్ ఇవిల్ అయిపోతాయి. ప్లానెటరీ ఎఫ్లిక్షన్స్ అంటే గ్రహ దోషాలు, అండ్ ఇంక ఇవిల్ I అంటే దిష్టి, నెగిటివ్ ఎనర్జీ అన్ని. నంబర్ సెవెన్, భోగి రోజు దోషాలు, నెగిటివిటీయే కాదు, మన బాడీలో లేజినెస్ కూడా వదిలించుకోవాలి. ఈ ధనుర్మాసంలో బాగా చల్లగా ఉంటుంది కాబట్టి చాలా మంది చేసామా లేదా అన్నట్టు స్నానం చేస్తారు కాబట్టి భోగి రోజు బాగా నూనె, నలుగు పట్టించుకొని భోగి నీళ్లతో తలకి స్నానం చేయాలి. నంబర్ ఎయిట్, భోగి మంటల్లో ప్లాస్టిక్ are rubber things అస్సలు వేయకూడదు. వీటి నుంచి వచ్చిన స్మోక్ మన లంగ్స్ కి చాలా హార్మ్ఫుల్. మెయిన్లీ పిల్లలు ఎక్సైటింగ్ గా మంటలో ఏదో ఒకటి వేయాలి అని ఇలా వేస్తూ ఉంటారు. ముందే వాళ్ళని వార్న్ చేయండి. ఎందుకంటే ఇక్కడ చాలా వైర్ కనెక్షన్స్ అయితే ఉంటాయి కదా, ఇవి వేడెక్కి యాక్సిడెంట్స్ కాజ్ అయ్యే ప్రాబ్లం అయితే ఉంటుంది.
నంబర్ టెన్, లాస్ట్ పాయింట్, భోగిమంట అయిపోయిన తర్వాత నీటితో పూర్తిగా ఆపేయండి. ఇప్పుడు ఈ భోగిమంటలో యాష్ ని, అదే బూడిదని మన ఫోర్ హెడ్ మీద పెట్టుకుంటే మన మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ ఈవిల్ అయిపోతాయని బిలీఫ్. I hope మీరు ఈ టెన్ భోగిమంట రూల్స్ పాటిస్తారు అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా పాటించాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.